హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను తమిళనాడులో ఎంతో ఫేమస్ అయిన ఇడ్లీ చూపించబోతున్నాను. ఇడ్లీ అని అనుకుంటే అది తప్పండి, ఇది స్పెషల్ ఇడ్లీ, చాలా చాలా బాగుంటుంది. దీని పేరు ఖుష్బూ ఇడ్లీ అంటారు. ఇది స్పెషల్గా మనం రవ్వతో చేసుకుంటాం కదా, ఇది రవ్వ కాకుండా ఖచ్చితంగా ఇడ్లీ బియ్యం దొరుకుతాయి మనకి షాప్లో. వీటితో మాత్రమే చేసుకోవాలి, రవ్వతో చేసుకుంటే అలా రావు. దీంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాము, అదే సగ్గుబియ్యము. దీనివల్ల మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా దూదుల్లాగా వస్తాయి. వీటిని జాస్మిన్ ఇడ్లీ అని కూడా అంటారు, మల్లెపువ్వు అని. మల్లెపువ్వులాగా తెల్లగా ఉంటాయి, అందుకే వాటికి అలా వచ్చింది పేరు. చాలా చాలా బాగుంటుంది. వీటికి మనం కొలత ఎలా తీసుకోవాలంటే ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకోవాలి. అందులో ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. మనకి లావుగా ఉండే సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు, సన్నగా ఉన్నాయైనా తీసుకోవచ్చు. ఇవి చూసారా, వీటిని ఇడ్లీ బియ్యం అంటారు. ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. వీటిని 3 గ్లాసెస్ తీసుకున్నాను, 3.5 అయినా తీసుకోవచ్చు. నేనైతే 3 గ్లాసెస్ తీసుకున్నాను, గుర్తుపెట్టుకోండి కొలతలు. ఒక కప్పు మినపగుళ్ళు అయితే 3 కప్పుల బియ్యం, హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. వీటిని ఖచ్చితంగా 5 గంటలైనా నాననివ్వాలి. ఇలా సపరేట్గా నానబెట్టుకుంటేనే మనకి ఈవెన్గా నానుతాయి. అన్నీ ఒక దాంట్లో వేసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా నానుతాయి కాబట్టి మనకి అర్థం అవ్వదు. ఇలా సపరేట్గా నానితేనే బాగుంటుంది. చూసారా, ఇలా సాఫ్ట్గా అయిపోవాలి సగ్గుబియ్యం అనేది. అన్నీ ఒకసారి నానబెట్టేసుకోవాలి. ఇలా నానిన తర్వాత ఫస్ట్ మనం 5 అవర్స్ తర్వాత పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో అయినా మిక్సీలో అయినా రుబ్బేసుకోవాలి. మనకి సపరేట్ సపరేట్గానే రుబ్బుకోవాలి. అన్నీ ఒక్కసారి రుబ్బుకుంటే ఒకటి మెత్తగా ఒకటి పలుకగా అవుతుంది కాబట్టి ఫస్ట్ మనం పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇందులో మిక్సీలో కంటే ఇంకా గ్రైండర్లో ఇంకా చాలా బాగా వస్తాయి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే అదే ప్రిఫర్ చేయండి. నేను మిక్సీలోనే వేస్తున్నాను. కొంచెం కొంచెంగా పప్పు మినపప్పు వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చాలా సాఫ్ట్గా పట్టుకోవాలి, మెత్తగా పట్టేసుకోవాలి. మనం పప్పు నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, దాంతో రుబ్బుకుంటే ఇంకా బాగుంటాయి, వాటర్ వేస్ట్ చేయకుండా. చూసారా, ఇలా సాఫ్ట్గా ఉండాలి పప్పు అనేది.
పప్పు రుబ్బుకున్న తర్వాత పప్పు కొంచెం తీసి ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత సగ్గుబియ్యం కూడా వేసేసుకోవాలి. అందులోనే పప్పు మెత్తగా అయిన తర్వాత మాత్రమే సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం తొందరగా స్మాష్ అయిపోతాయి కాబట్టి పప్పు మెత్తగా రుబ్బుకున్నాక అప్పుడు మాత్రమే సగ్గుబియ్యం వేసేసుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న పప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి, గిన్నెలోకి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బియ్యం తీసుకొని మిక్సీ వేసుకోవాలి. మొత్తం ఒకటేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మెత్తగా పట్టేసుకోవాలి. ఫస్ట్ టైం మనం వాటర్ వేస్తే మెత్తగా అవ్వదండి. చూసారా సాఫ్ట్గా పట్టేసుకోవాలి. బియ్యం అనేది చూసారా సాఫ్ట్గా ఉంది కదా. ఇలా పట్టేసుకుంటే మనకి సరిపోతుంది. ఇది మొత్తం అందులో గిన్నెలో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ ఏమీ వేయకుండా మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్నే మొత్తం కలిపేసుకోవాలి వాటర్ వేయకుండా. ఇలా గట్టిగానే ఉండాలి. మనం కావాలంటే కొంచెం టైట్గా అయితే మార్నింగ్ వేసిన తర్వాత వేసేటప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మనం నైట్ మనం రుబ్బి పెట్టేసుకుంటే ఓవర్ నైట్ నానాలి, అప్పుడైతేనే బాగుంటుంది. లేదంటే మీకు టైం లేకపోతే కనీసం 6 అవర్స్ అయినా ఖచ్చితంగా పిండి పులవాలండి, లేకపోతే అస్సలు బాగోదు. ఇలా మూత పెట్టేసుకొని మార్నింగ్ వరకు పుల్లబెట్టుకోవాలి. చూసారా ఎంత చక్కగా పొంగిందో. ఇలా పొంగితేనే మనకి ఇడ్లీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. మనకి ఇందులో సోడా వేయాల్సిన అవసరం కూడా లేదండి. చూసారా ఎంత చక్కగా పొంగింది కదా. మనకి వింటర్ సీజన్లో చేస్తే పిండి తొందరగా పులవదు కదా. మనం ఏదైనా క్లాత్ కప్పేసి కొంచెం గాలి తగిన ప్లేస్లో పెట్టేస్తే చక్కగా పులుస్తుంది. ఇలా పులిసిన పిండిని మనకి కావాలంటే 2 డేస్ స్టోర్ అయినా చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి చేసుకోవాలనుకుంటే ఉప్పు మొత్తం వేసేసుకోవాలి, లేదంటే మనకి ఎంత కావాలో అంత దాంట్లోనే వేసేసుకుంటే సరిపోతుంది. పిండి ఎక్కువ పులిసిపోతుంది ఉప్పు వేయడం వల్ల. పిండి మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీలో తీసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్లేట్లోకి మన ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి అందులో వేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత మనం ముందుగానే నేను స్టవ్ మీద వాటర్ వేసి హీట్ చేస్తున్నాను. దీనికి ఆయిల్ అప్లై చేసుకొని ఒకదానికొకటి అంటుకోకుండా పెట్టేసుకోవాలి. పెట్టుకొని కరెక్ట్గా 15 నిమిషాలు కుక్ చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి.
15 నిమిషాలు కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత తమిళనాడు ఫేమస్ చట్నీ చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇది మినపగుళ్ళతో చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోకి ఈ చట్నీ సూపర్గా ఉంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత అరకప్పు మినపగుళ్ళు వేసుకుంటున్నాను. మీకు కొంచెం ఎక్కువ పీపుల్ ఉంటే ఎక్కువ క్వాంటిటీలో అయినా చేసుకోవచ్చు. నేను ఈ చట్నీ చేస్తున్నాను కదా, ఇది 2 డేస్ వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తే, ఇంతే కొలతతో చేస్తే 2 డేస్ ఖచ్చితంగా వస్తుంది. ఇది చూసి మీరు ఆయిల్ ఎక్కువైంది అని అసలు అనుకోవద్దు. దీంట్లో ఇంకా వేసే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇవి మాడకుండా మంచిగా దూరగా ఫ్రై చేసుకోవాలి. మాడితే టేస్ట్ మొత్తం మారిపోతుంది. అలా కాకుండా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా వేయించేసుకోవాలి. మనము ఏవి చేసినా మాడకుండా చూసుకోవాలండి. స్టవ్ ఏది చేసినా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఓపికగా చేసుకుంటే రెసిపీ అనేది పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మంచిగా చూసారా, మంచిగా ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పుట్నాల పప్పు వేసుకోవాలండి. ఇందులో అరకప్పు పుట్నాల పప్పు వేస్తున్నాను. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఎక్కువ సేపు వేగాల్సిన అవసరం లేదు. అవి వేగినవి కాబట్టి ఆల్రెడీ కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. మనం ఇందులో స్పెషల్గా మనం పచ్చిమిర్చి జనరల్గా చట్నీ చేసేటప్పుడు పచ్చిమిర్చి వేస్తాం కదా, ఇందులో పచ్చిమిర్చి వేయము, కారంతో చేస్తాము. చాలా చాలా బాగుంటుంది. అక్కడ స్పెషాలిటీ చట్నీ, స్పెషల్ చట్నీ. ఇవి మంచిగా వేయించుకున్న తర్వాత అప్పుడు మాత్రమే కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేయం కాబట్టి మనకి ఎంత సరిపోతుందో ఆ క్వాంటిటీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మొత్తం వేయించిన తర్వాత ఇందులో ఇవి ఉడికేంత వరకు వాటర్ వేసుకోవాలండి. అవునండి, ఖచ్చితంగా వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది. వాటర్లో ఉడికించాలి వీటిని అన్నీ. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వాటర్ వేసుకోవాలి. మనం డైరెక్ట్ మిక్సీలో వేసుకోవచ్చు కదా అని అనుకుంటారు, కానీ ఇలా వేస్తేనే బాగుంటుంది ఈ చట్నీకి స్పెషల్గా. ఇలా వేయించుకున్న తర్వాత అప్పుడు ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి మునిగేంత వరకు వాటర్ వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా దగ్గర పడుతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. చూసారా, ఇలా పూర్తిగా చల్లారాలి, అప్పుడైతే మిక్సీ వేసుకోవాలి. ఇవి కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ వేసుకుంటే ఈ పచ్చడి 2 డేస్ నిలువ ఉంటుందండి. 2 డేస్ మనకి వస్తుంది. ఇది కొంచెం గట్టిగా చేసుకొని అన్నంలోకైనా చేసుకోవచ్చు. మనం చట్నీకి ఇడ్లీలో కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటాం కదా, అలా కాకుండా మీరు అన్నంలో తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం గట్టిగా చేసుకోవచ్చు, చిక్కగా వాటర్ వేయకుండా కొంచెం చిక్కగా వేసుకొని మిక్సీ వేసుకోవచ్చు. తర్వాత అందులో వెల్లిపాయలు వేసిన తర్వాత ఫైన్గా మొత్తం మిక్సీ అంతవరకు మిక్సీ వేసేసుకోవాలి. చూసారా, నేను కొంచెం వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకి ఏ కన్సిస్టెన్సీ తగ్గట్టు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని కొంచెం వాటర్ వేసుకొని మనకు 2 డేస్ ఖచ్చితంగా వస్తుందండి ఈ క్వాంటిటీలో చేస్తే మాత్రం. తర్వాత ఇందులో పోపు పెట్టేసుకోవాలి. మనం ఇందాక వేయించుకున్న ప్యాన్ ఉంది కదా, అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఇంగువ అండి. ఈ పచ్చళ్ళలోకి ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అక్కడ తమిళనాడులో వాళ్ళు ఇంగువ మాత్రం చాలా యూస్ చేస్తారు అన్నిట్లల్లో. ఇంగువ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీలో ఖచ్చితంగా వేసుకోండి. తర్వాత కరివేపాకు. అంతే, సింపుల్గా చట్నీ ఇలా చేసేసుకోవడమే. ఈ పోపు పెట్టేసుకొని అందులో కలిపేసుకోవడమే. అంతే, ఎంతో సింపుల్గా ఉండి టేస్టీ అయిన చట్నీ రెడీ అయిపోతుంది. ఇది తమిళనాడు ఫేమస్ చట్నీ అండి. పచ్చిమిర్చి బదులు ఖచ్చితంగా కారం వేసుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అచ్చం ఇలాగే చేసుకుంటే సూపర్ టేస్టీ చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఇడ్లీలు ఉన్నాయి కదా, వీటిని బయటకు తీసేసుకోవడమే. చూసారా, కొంచెం చల్లారిన తర్వాత తీసేసుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ ఇడ్లీ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత తీస్తే సాఫ్ట్గా చాలా అతుక్కోకుండా నీట్గా వస్తాయి. చూసారా ఎంత చక్కగా మల్లెపూల్లాగా ఎంత బాగున్నాయి కదా, తెల్లగా ఉంటాయి. మనం ఇడ్లీ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ బియ్యం యూస్ చేసి, సగ్గుబియ్యం యూస్ చేసి చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, అచ్చం మల్లెపూల్లాగా. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎంబటే తినేసేయాలి, వేడి వేడిదే. చల్లారితే సగ్గుబియ్యం వేసాం కాబట్టి గట్టిగా వస్తాయి, ఇలా సాగినట్టు వస్తాయి. అలా కాకుండా మనం చేసిన వెంటనే తినేయడం బాగుంటుంది తింటే. చూసారా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా, చూడటానికి ఎంత బాగున్నాయి కదా. మల్లెపూల ఇడ్లీ అండి, తమిళనాడు ఫేమస్ రెసిపీ, చాలా చాలా బాగుంది. కుష్బూ ఇడ్లీ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.